కురుపాండవ యుద్ధం జరగబోయే బంధునాశనం చూడలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. వింధ్య పర్వతాలు దాటి దండకారణ్యం అధిగమించి మాధవ వనంలో పద్మనాభ పర్వతం ప్రాంతంలో నివసించుకున్న కరువు కాటకాలతో బాధపడుతున్న కళింగ ప్రజలను తమ ఈతి బాధల నుంచి విముక్తులు చేయవలసిందిగా బలరాముని ప్రార్థించాడు. అతడు తన ఆయుధం అయిన నాగలితో భూమిపై నాటిన జలధారలు వచ్చాయి. బలదేవుని ఆయుధంపై నాగావళి ఉద్భవించింది కాబట్టి నాగావళి అని పిలువబడ్డది. ఈ నాగావళి నది తీర్థమందు బలరాముడు 5 విశిష్ట శివాలయాలు నిర్మించాడు. అందులో నాగావళి శ్రీకాకుళం పట్టణంలో వెలిసిన రుద్ర మహేశ్వర కోటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీ స్వామివారికి దేవతలందరూ కూడా దర్శించుకుని వెళ్ళారు. అదేవిధంగా ఇంద్రుడు మహాలింగమును దర్శించుకుని వచ్చాను. అప్పుడు కాలాతీతమైన పిదప నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగీశ్వరుడు, ద్వారపాలకుడు శ్రీ స్వామివారిని దర్శించుకుని ఇది తగు సమయం కాదు అని వారించారు. పిదప ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగాడు. అప్పుడు నందీశ్వరుడు ఆగ్రహం వచ్చి కొమ్ముతో ఒక విసురు వేశాడు. ఇంద్రుడు 2 పరాంగుల దూరంలో పడ్డాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలం ఇంద్ర పుష్కరం అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోగా సూర్యభగవానుని ప్రార్థించాడు. ప్రత్యక్షమైన సూర్యభగవానుడు నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో తవ్వమని చెప్పాడు. అచట సూర్యభగవానుని విగ్రహం దొరికింది. దానితో పాటు ఉషా ఛాయ విగ్రహాలు కూడా లభించాయి. అచట ఇంద్రుడు దేవాలయాన్ని కట్టించి ప్రతిష్ఠించాడు. అదే ఈనాటికి అరసవెల్లి క్షేత్రం. దేవాలయ విశిష్టత: ఈ దేవాలయం సంవత్సరానికి 2 సార్లు సూర్యకిరణాలు ఉదయం సాయంకాలంలో గుడి గర్భంలో ఉన్న మూల విరాట్ పాదాలకు కిరణాలు వచ్చి పడేలా నిర్మించబడ్డాయి. ఒకే ప్రత్యేకత శ్రీకాకుళం జిల్లాలో ప్రసిద్ధమైన దేవాలయం ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ నారాయణ స్వామి సూర్య కిరణాలు తాకుతాయి. అరసవెల్లి దేవస్థానం ప్రాంగణంలో అనివెట్టు మండపం, ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలుత కిరణాలు గర్భగుడిలోకి మూల విరాట్ ఆదిత్యుని శిరస్సు సృష్టిస్తాయి. ఆదిత్యుని సూర్య కిరణాలు తాకిన వైమానాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి అరసవెల్లికి తరలివస్తారు. సకల జీవులను సంక్షేమాన్ని, ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించే ఈ స్వామివారు ఇరు చేతుల్లో అభయ ముద్రతో ఉంటారు. మామూలు రోజుల్లో పోలిస్తే మాఘ, వైశాఖ, కార్తీక మాసాల్లో ఆదివారాలు ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా రథసప్తమి నాడు ఆ సంఖ్య లక్షల్లో చేరుకుంటుంది. ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలుత కిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీద మొదలైన శిరోభాగం వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుతమైన అపురూపమైన దృశ్యాన్ని తిలకించేందుకు సర్వ పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. దేవాలయంలో ప్రధానమూర్తి సుమారు 5 అడుగుల ఎత్తు కలిగి కమలపు రేకులతో 7 గుర్రాలు పక్కన పద్మ, ఉష, ఛాయ దేవేరులతో కూడుకొని ఉంటారు. విగ్రహం పాదాల వద్ద ద్వారపాలకులు పింగళ దుండులతో పాటు సనక సనంద ఋషులు విగ్రహాలు ఉంటాయి. సూర్య రథం కిరణాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ప్రతి రథసప్తమికి సూర్యకిరణాలు మూల విరాట్ పాదాలపై ప్రసరిస్తాయి. ప్రస్తుతం దేవాలయంలో రథ నమూనా చక్రాలపై నిలిచినట్టుగా నిర్మించారు. బయటకు పోవు మార్గద్వారం వద్ద ఆలయానికి సంబంధించిన 3 శాసనాలు నిక్షిప్తం చేశారు.